చెప్పేది నువ్వు. ఆమె ఏం చేసిందంటే వాళ్ళ వాళ్ళ అన్నలను తీసుకొచ్చింది నేను కొట్టించడానికి.
దాని పని చేసా సిగ్గుందా దానికి ఫస్ట్?
దివ్యాన్ని కొట్టించడానికి వాళ్ళ తమ్ముళ్ళని అన్నల్ని తీసుకొచ్చింది.
ఎవరే చెయ్యమని చూస్తున్నాయి.
ఎట్లా కొడతావు
రాను ఇది చేయరా అది చేయరా మళ్ళీ ఎట్లా వస్తున్నావు? సిగ్గులేదా నీకు? తీసుకొచ్చిర్రు.
ఎట్లా కొడతావు నువ్వు? ఎట్లా కొడతావు మనం? మాకు ఎట్లా కొడతావు నువ్వు?
ఏం జరుగుతోంది?
మధ్యలోకి మీరు వస్తున్నారు.
మీరు నువ్వు వస్తున్నావు మధ్యలో రాకు.
నేనే రావట్లేదు. చెయ్యి. మధ్యలో రాకండి.
అరే ఎందుకు తీసుకొచ్చినావు? నీ వల్ల ఇప్పుడు ఆయన తన్నులు పడుతున్నావు, ఏమనుకుంటున్నావు నువ్వు?
వాళ్ళు నువ్వు తెచ్చినావు అని చెప్పిర్రు, నేను తెచ్చినా.
అరే నేనే నువ్వే నేనే తెచ్చినా. ఇప్పుడు ఏంది చెప్పు? నా నేనే నీకు సపోర్ట్ ఇస్తున్నాయి వాళ్ళు. నీదేంది?
నీదేంది?
తీసుకొస్తావు నువ్వు?
నేను తీసుకొచ్చిన
ఖుషి ఉన్న జాగాలో నువ్వు నువ్వు ఉన్న జాగాలో
చూసినావా? చూసినావా?
చూసినావా? నువ్వు చూసినావా? చూడలే. ఏంది? ఊరికే కొడుతున్నా ఏంది?
ఎవరు రారని చెప్పిర్రు? సిగ్గు లేకుండా రారని చెప్పి మళ్ళీ ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది? మళ్ళీ మొన్ననే చెప్పింది కదా. రానని సిగ్గు వచ్చింది, మళ్ళీ ఎందుకు వచ్చింది? ఫాల్తు. ఏ, నీకోసమే వచ్చిర్రు.
నా తరఫున మాట్లాడతారు. అరే ఎందుకు కొడుతున్నావు?
నువ్వేంటి?
కొడుతున్నావు?
మరి ఆ?
ఎందుకు కొడుతున్నావురా?
అరే
నువ్వే.
ఎవరు
ఏంటి? నేను వదలలే.
చేయొద్దు. చేయొద్దు.
ఏంటి?
వద్దు, చేయొద్దు.
ఆ?
చేయొద్దు.
నువ్వు ఫిల్టర్ వదిలే.
ఫస్ట్ నువ్వు చేయొద్దు.
నువ్వు వదిలే. నువ్వు తీసేట వదిలే.
ఏం మళ్ళా కొడతావు?
ఆ?
మళ్ళా కొడతావు?
ఆ?
ఏం మళ్ళా కొడతావు? నువ్వు ఎట్లా వచ్చినావురా మధ్యలోకి?
ఆ?
ఎట్లా వస్తున్నావు నువ్వు మధ్యలోకి?
ఏంటి? ఆ?
మళ్ళా ఎందుకు ఇస్తుండే చెయ్యాలి? కన్నేసానని చెప్తున్నా.
ఆ, నువ్వు.
Here we go. Money talk.
So ఈరోజు వీడియో వచ్చేసిందంటే లాస్ట్ వీడియోలో ఖుషి దివ్య కొట్టుకోవడం చాలా బాగా నచ్చిందంట చాలా మందికి. కట్టప్పకి రోడ్డు మీద కనిపించి ఎవరో కూడా
వీళ్ళు ఎవరెవరు అనుకుని మీరు అనుకుంటుర్రా? సో వీళ్ళు ఎవరో కాదు, దివ్య ఖుషి కొట్టుకోవడం చూసి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయిపోతుర్రంట. వాళ్ళకి స్విచ్ పెట్టడానికి అయితే వీళ్ళని అయితే తీసుకొచ్చేసినాము.
ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే, ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఖుషి దివ్య మాట్లాడుకుంటలేదు, ఆమె ఈ రూమ్ లో ఉంది, ఈమె ఈ రూమ్ లో ఉంది. కాబట్టి నేను ఏం చెప్తా అంటే ఖుషికి దివ్య వాళ్ళ అన్న తమ్ముళ్ళు తీసుకొచ్చి నేను కొట్టించాక తీసుకొచ్చింది చెప్పి ఖుషికి చెప్తా ఖుషికి చెప్తా. దివ్యకి సేమ్ అలాగే రివర్స్ చెప్తా, ఖుషి తీసుకొచ్చిందని చెప్పి.
కాబట్టి ఏం జరుగుతుందో చూడొచ్చు.
మీరు ఇప్పుడు దివ్య వచ్చింది అనుకో, దివ్య దివ్యకు కోపం కాలే కొట్టినా. ఖుషి వచ్చింది అనుకో, ఎక్కడ తిరిగి మీరు కొట్లాట. ఇప్పుడు దివ్య వచ్చింది దివ్య అన్నారు, ఖుషి వచ్చింది అనుకో ఖుషి అన్నారు, ఎక్కడ తిరిగి కొట్లాట కావాలి. మీరు సంతోషం హ్యాపీ కావాలి, రైట్.
హ్యాపీ కావాలన్నా వాళ్ళు కొట్టుకుంటే ఫుల్ హ్యాపీ మేము ఈ రోజు.
అట్లా కొట్టుకోవాలి, ఎక్కడ తిరగాలి. మీరు సంతోషంగా ఉంటారు, మేము సంతోషంగా ఉంటాం, వాళ్ళు సంతోషంగా దుమ్ము దులిపేతాం.
ఫుల్ హ్యాపీ మేమైతే ఈరోజు.
మంచిగా కూర్చుని ఇద్దరు మంచిగా చేసుకుంటున్నారు. అదిలే వదిలి కొంచెం ఏ మీ ఇద్దరు అసలు ఎవరో అర్థం కాదు నాకు. ఇప్పుడు మీ ఇద్దరు కూడా చెప్పాలి.
చెప్పనా?
ఈ ఫ్రెండ్ దివ్యాన్ని ఖుషి కొట్టింది కదా, కొట్టింది.
కొట్టిందన్నా
మరి అదంతా పక్కన పెట్టు. మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు ఒకటి చెప్పాలి మీకు. చెప్పలేదా?
చెప్పానా?
చెప్పు కాదు, ఖుషి నీతో ఎందుకు మాట్లాడుతుందా లేదా?
మాట్లాడుతున్నా.
ఎక్కడుందా ఆమె? అయినా నిన్ను ఆఫీస్కి రాకు తల్లి అంటే ఎందుకు వస్తున్నావు?
మా వాళ్ళకి అన్నా అది కాదు, మా వాళ్ళకి ఉండాలన్నది వద్దన్నప్పుడు కూడా వెళ్తున్నారు.
మళ్ళీ నన్ను కొట్టిస్తావు, అది చేస్తావు, రాకుండా.
వద్దు అని కాదు, ఈమెను అసలు రాకే తల్లి అంటే
కొట్టించుకొని ఇది అది కాదు.
వస్తూనే ఉంది.
అది తిట్లు
కాలుకి కొట్టించుకున్నాక అన్ని వేసుకున్నాక రావద్దంటే ఎట్లా రాకుండా ఉంటారు?
నువ్వు ఇప్పుడు ఏం చేద్దాం ప్రాంక్?
నువ్వు మాట్లాడే దానికి దీనికి సంబంధం ఉండదు. ప్రాంక్ బిరింగ్ కాదు. నేను వీడియో ఎందుకు పెట్టానంటే ఖుషి ఖుషిగా అడిగడం కాదు, ఖుషి దివ్యాన్ని కొట్టించడానికి వాళ్ళ తమ్ముళ్ళని అన్నల్ని తీసుకొచ్చింది.
నేను క్వశ్చన్కి అడిగేస్తాను. ఎవరే చెయ్యమని చూస్తాను.
ఏమేమో కాదు, ఆల్రెడీ బయట ఉన్న వాళ్ళు.
ఏది పదా చూద్దాం.
అదే కాదు, నువ్వు చూడు, నేను రాను. నాకు ఇలాంటి కొట్లాటలు అంటే నాకు ఇష్టం లేదు.
నేను ఉన్నాను, నేను చూస్తాను.
చూస్తా
అది ఎవరు ఎవరు వేస్తారో చెయ్య, నేనే ఉన్నాను.
కాదు, కావాలంటే పోయి అడుగు.
ఆ?
మీరు మిమ్మల్ని కావాలంటే నువ్వు పోయి అడుగు.
నేను ఉండగా టచ్ చేయరు.
ఏమడుగుతావు?
ఎవరో
మిమ్మల్ని ఎవరు తీసుకొచ్చారో అని అడుగు, చెప్తారు.
సరే ఓకే.
దీని ముఖం చూస్తేనే నాకు
నేను ముఖం చూస్తే కూడా నాకు
అడిగావా?
అడిగాను అలా.
ఏమంటున్నారు?
ఖుషి తీసుకొచ్చిందంట.
చూసావా? విన్నావా?
నువ్వు ఊరుకోకపోతే నువ్వు కొట్టపోతే ఇంక అవ్వదే పని. ఖుషిని వాళ్ళు నేను చూసుకుంటాను, వాళ్ళతో నేను మాట్లాడుతాను.
వాళ్ళని నేను ఎట్లా కొడతా?
నువ్వు ఖుషికి గట్టిగా అవ్వకపోతే బాగోదు అది.
నేను ఆమెను
ఇగో, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ ఇంటి దగ్గర కొట్టుకున్నాం ఇంకో బాగోదు.
నేను ఆ?
మనం ఏం చేద్దాం అంటే వాళ్ళని ఏమంటాం అంటే బయట ల్యాండ్స్కేప్ దగ్గర ఎక్కడికి తీసుకెళ్ళచ్చు, అప్పుడు మాట్లాడచ్చు.
సరే.
సరేనా? నేను చెప్తా అప్పుడు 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 పోవచ్చు. లేకపోతే మిమ్మల్ని కొట్టినాక ఎలా వస్తుంది?
అది ఇప్పుడు అది కదే అది కదా
అవును, ఎట్లా వస్తుంది ఆమె అసలు? ఎట్లా తీసుకొస్తా?
ఆమె కాదు, ఆమె కాదు, వాళ్ళని ఎలా తీసుకొస్తుంది అంటున్నా.
అదే ఎట్లా తీసుకొస్తా చూసా నేను కూడా.
తీసుకొస్తుంది
కాబట్టి నువ్వు
చూసుకుందాం.
అది కదే, నువ్వు ఎలా కొడతావు కొట్టు, నేను ఉంటాను.
నువ్వు ఆమె తీసుకొచ్చి ఇగో
వాళ్ళ మీద చేసేసారనుకో నీకు అది నీ
నేను ఎట్లయినా కొడతా చూడు, ఎట్లా వేసా చూడు నేను ఆమె.
సరేగో, నేను వాళ్ళని అక్కడ తీసుకెళ్తా, మీరు వెనకాల వచ్చేయండి, సరేనా?
ఆ? సరే.
ఖుషి పైన ఉంది, పైకి వెళ్ళి సేమ్ చెప్పచ్చు, పైన చూపించచ్చు. సరేనా? ఇగో దివ్యతో మాట్లాడుతున్నావు నువ్వు
దాంతో నేను ఎందుకు మాట్లాడతా? దాని పేరు ఎందుకు తీస్తున్నా నా ముందల? ఏమైంది చెప్పు.
కాదు, ఏ చెప్పేది నువ్వు. ఆమె ఏం చేసిందంటే వాళ్ళ వాళ్ళ అన్నాలను తీసుకొచ్చింది నేను కొట్టించడానికి.
దాని పని చేస్తా, సిగ్గుందా దానికి ఫస్ట్?
బాగా కావాలంటే చూపించాలా?
మళ్ళా రాను
ఇక్కడ నుంచి కనిపిస్తున్నారా? ఇక్కడ నుంచి కనిపించట్లేదు. వాళ్ళు ఇక్కడ ఉన్నారు, షెడ్ కింద ఉన్నారు.
ఏడాను ఉన్నాయి నాకేంది పా మాట్లాడతా.
నీకు చూపిస్తాను, ఎక్కడ నుంచి చూపిస్తాను, ఎక్కడ నుంచి చూపిస్తాను.
ఆ కుక్కలు రాదని చెప్పి సిగ్గులేని వాళ్ళు ఆనందిస్తారా మళ్ళా?
ఇక్కడ ఇగో ఆమె ఇక్కడ నుంచి చూడు, ఎవరి కోసం వచ్చారు అడుగు.
ఎవరు తీసుకొచ్చినారు మిమ్మల్ని? ఏమైందా చెప్తా, వస్తున్నా ఆగురి. పెద్ద పెద్ద డైలాగులు వేస్తున్నా. మా ఆఫీస్ కాడికి వచ్చి నాకేమైందంటారా? ఆ మీకేమైంది? మీరు ఎందుకు వచ్చి వీడికి?
దివ్య దివ్య కోసం వచ్చాను.
ఏడుంది మళ్ళీ?
అరే ఆమె ఇక్కడ లేదు గో.
మీరు ఎవరు నాకు సంబంధం లేదు, ఆమె తెచ్చి
అరే ఆమె ఇక్కడ లేదు, ఆమె ఆల్రెడీ వేరే దగ్గరికి వెళ్ళిపోయింది.
ఇదే ఈ పనులు ఎందుకు ఆమెకి? ఎందుకు చేయాలి ఇదంతా? దేనికి? ఏం అవసరం?
ఏమి కాదు, అక్కడ తెలుసుకోవచ్చు పోయి, అక్కడ ఆల్రెడీ ల్యాండ్స్కేప్కి వెళ్ళిపోయారు.
అప్పా.
అన్నాడు అన్నాడు అడుగు.
చూడు ఏమైతుంది నడు దా, ఏం కాదు మీతోని. ఏ చూస్తున్నాం దా, లైన్ లెంత్ ఉందా? దా, చూద్దాం దా, ఏమైందో చూద్దాం దా. ఉందా, అడిగి ఉందా?
చూసుకున్నాం దా.
ఏమైంది దివ్య మీ ఫ్రెండ్?
అదే ఆమె ఏడుంది, ఆమె ఎందుకు రాలేదు? ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఎట్లా వస్తారన్నా? ఆమె పంపిస్తే
వాళ్ళని అడుగు, నన్ను అడుగుతుంది.
వీళ్ళు ఎట్లా వస్తారు అసలు?
నన్ను అడిగితే మీరు చెప్పండి.
ఇంకేమంటున్నావు? వాళ్ళు ఏం కాదా? ఏమై ఏమవుతుందో చూపియాలా ఇప్పుడు?
ఏమైతుంది?
మీతో ఏమైతుందిరా?
మీతోనే ఏమైతుంది? మీతోనే ఏమైతుంది?
ఏమైతుంది? ఐదుగురు ఎంత? ఐదుగురు ఉన్నారా? ముట్టుకొని చూపియాలి.
సరే, మీతో ఏమైతుంది?
మీతో చెప్పండి.
ఏమైతుంది? మీతోటి మీతో ఏమైతుంది?
మీతో ఏమైతుంది?
మీతో ఏమైతుంది?
ఫస్ట్ మీరు చెప్పండి రా.
మీతో ఏమైతుంది?
అడిగిందా నేను చెప్పు.
మీరు ఎందుకు కొడతారు?
అరే మీరు ఎందుకు వచ్చారు ఒక మాట ఎప్పుడు?
ఎందుకు కొట్టా?
అది కాదు,
మీరు కొట్టిరు కాబట్టి వచ్చిన, మీ- మీరు కొట్టిరు కాబట్టి నేను వచ్చిన. ఎందుకు కొట్టిరు? మీరు ఎందుకు కొడతారు?
ఎందుకు కొడతారు అట్లా? ఊక ఎందుకు కొడతారా అని?
మీరు ఎందుకు కొడతారు?
మేమిద్దరం కొట్టుకున్నాం.
గో, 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 గో.
ఎవరు?
వాళ్ళ కాదు, ఇలా కాదు, ఇగో వస్తుంది చూడు, తీసుకొచ్చింది చూడు, వెనకాల వస్తుంది.
ఎట్లా కొడతావు అమ్మ నువ్వు? అయినా కొట్టలే, నువ్వు
ఎవరు కొట్టించిర్రు అయ్యా, గుడ్డోళ్ళా?
ఇద్దరు ఇద్దరు
అరే కొడతా, బరాబర్ కొడతా, ఏం
ఎట్లా కొడతావు నువ్వు? ఎట్లా కొడతావు?
ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు నువ్వు?
బరాబర్ కొడతా.
నీతోటి ఏం కాదు, అర్థమైందా?
ఏంటిది? ఇట్రా, ఇట్రా, ఇట్రా. మళ్ళా రావని చెప్పి సిగ్గు లేకుండా వస్తాయేంది? కాదు, మళ్ళా రాను, ఇది చేయను, అది చేయను, మళ్ళీ ఎట్లా వస్తున్నావు? సిగ్గు లేదనుకో. నేను ఎందుకు వచ్చినా? తీసుకొచ్చిర్రు. నీ ఏంది? ఏంది
ఎట్లా కొడతావు నువ్వు? ఎట్లా కొడతావు మనం? మాకు ఎట్లా కొడతావు నువ్వు?
ఏం జరుగుతోంది, ఏం జరుగుతోంది నా మనసుకి వాళ?
ఆమె ఎందుకు కొట్టావు నువ్వు? ఆమె ఎందుకు కొట్టినావు? ఆమె ఎందుకు కొట్టినావు? ఎందుకు కొట్టినావు? ఆమె ఎందుకు కొట్టినావు నువ్వు?
నీదేంది? నాకేం అర్థమైతలే, ఏం చేస్తున్నారు అసలు?
నువ్వు ఎందుకు కొట్టినావు ఆమెను? నీకేం అవసరం? మరి నీకేం అవసరం?
ఏ, ఏం చేస్తున్నారు?
ఏంటి నీ తాలూకంటే కొట్టించడానికి తీసుకొచ్చావంటే?
నేను ఎందుకు తీసుకొస్తా?
ఆ?
బ్రో నువ్వు మధ్యలో రాకు, మధ్యలో రాకు.
మధ్యలో రాకు బ్రో.
మాట్లాడినాక వస్తే మధ్యలోకి వస్తే వచ్చేస్తారు, మధ్యలోకి వస్తే వచ్చేస్తారు.
మధ్యలో రాకని చెప్పినా మధ్యలో రాకు.
నా ఫ్రెండ్ గురించి నా ఫ్రెండ్ గురించి నేను వచ్చాను. ఆ? ఏంటి? నా ఫ్రెండ్ గురించి నేను వచ్చాను.
మధ్యలో రాకు, అర్థమైందా? నువ్వు మధ్యలో రాకు.
ఏంటి ఇప్పుడు నువ్వు ఎట్లా కొడతావు? నువ్వు ఎట్లా
ఎట్లా కొడతావు ఆమెని? ఆమెను ఎట్లా కొడతావు?
కాదు, ఏం చేస్తుర్రు?
ఎట్లా కొడతావు? ఎట్లా కొడతావు నువ్వు?
ఎట్లా కొట్టడం ఏంటి? మా దాన్ని ఎందుకు కొట్టారు?
ఇక్కడైతే మంచిగా కొట్టుకున్నారు, మనకు కావాల్సింది మనకు వస్తుంది. బాగా కొట్టుకున్నారు, కొట్టుకుని అలా కొట్టుకుని.
అరే ఆగు బ్రో, అసలే అరే ఆగు, ఏమైంది, ఎందుకు కొడుతురు చెప్పు.
మంచి వీడియో ఎలా నడుస్తుంది చెప్పండి, మంచి గోల గోల నడుస్తుంది.
ఒక్క నిమిషం ఆగురి, ఆగురి, ఆగురి. ఇగో మీకు ఏమైనా నొల్లుంటే నాతో మాట్లాడు, ఆయన మీద ఎందుకు పోతురు? నేను మాట్లాడుతా.
మధ్యలో
ఎందుకు ఎక్కువ చేస్తున్నావు? ఆయన ఎందుకు
మధ్యలో ఏమైంది?
నీకేమైతుంది? ఆమె కొడితే నీకేం వస్తుంది? ఎందుకు వచ్చారు? అరే మీరు ఎందుకు వచ్చారయ్యా? ఏం చేస్తుర్రు?
అరే అరే ఎందుకు కొట్లాడుతున్నారు? అరే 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 వాళ్ళ దగ్గర పోకురా బాయ్, ఆగు. అరే ఆగు ఆగు.
మంచి వీడియో ఎలా నడుస్తుంది చెప్పండి, మంచి గోల గోల నడుస్తుంది.
ఎవరు చేయలేరు ఫస్ట్, ఎవరు చేయలేరు, ఎవరు చేయలేరు ఫస్ట్.
నేను తీసుకొచ్చిన, మీ వాళ్ళంట.
నువ్వే తీసుకొచ్చినావు,
నీకేం అవసరం? మధ్యలో వస్తున్నాడు, మధ్యలో వస్తున్నాడు.
మధ్యలోకి రాగులే.
నువ్వు ఎందుకు తీసుకొచ్చావు? నువ్వు ఎందుకు తీసుకొచ్చావు? నువ్వు చూసావా? అరే ఎందుకు తీసుకొచ్చావు? నీ వల్ల ఇప్పుడు ఆయన తన్నులు పడుతున్నావు, ఏమనుకుంటున్నావు నువ్వు?
వాళ్ళు నువ్వు తెచ్చినావు అని చెప్పిర్రు, నేను తెచ్చినా.
అరే నేనే నువ్వే నేనే తెచ్చిన. ఇప్పుడు ఏంది చెప్పు? నా నేనే నీకు సపోర్ట్ ఇస్తారే వాళ్ళు.
నాకేం తెలుసు, అదే ఆలోచిస్తున్నా నేను. నేను తేలేదా, నాకు తెలియదు ఎవరు వాళ్ళు.
నువ్వు ఎక్కువ ఏ ఖుషి మాట చక్కారాని ఎట్లా పడతా చేతులు నువ్వు పిచ్చి మొఖం దానివా?
మాటలా? పిచ్చి పిచ్చి
ఎట్లా పడతా?
మాటలు ఎవరు మాట్లాడారు?
నాతో మాట్లాడు, నాతో కొట్టిస్తావు, ఆయనతో కొట్టిస్తావు. ఏంది ఎంతమంది తెస్తావు ఇట్లా నువ్వు?
నేను ఎందుకు తెచ్చినా చూసినావా?
ఎవరు పడతారు?
నువ్వు చూసినావా? నేను తెచ్చినా.
నువ్వు తెచ్చి నువ్వు చూసినావా?
మళ్ళా చెప్తున్నా చోటు. ఏంది నీదేంది?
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 ఎట్లా తీసుకొచ్చావు నువ్వు?
నేను తీసుకొచ్చి నేను తీసుకొచ్చి నేను తీసుకొచ్చి చూసినావా?
ఖుషి ఉన్న జాగాలో నువ్వు నువ్వు ఉన్న జాగాలో
చూసినావా?
నువ్వు చూసినావా?
చూసినావా?
నువ్వు చూసినావా? చూడలే. ఏంది? ఏంది? ఊకే కొడుతున్నావు ఏంది?
ఏయ్,
ఏయ్, నువ్వు మధ్యలో మధ్యలో ఓకే.
ఏయ్, ఏయ్, ఏయ్,
నేను తెచ్చింది చూసినావా? నేను ఎందుకు తెచ్చినా? తన్నేసా మధ్యలో.
ఏంటి ఎవరి మీద
పోయిడికి నేను తెచ్చింది ఆమె చూసిందా? ఈమె ఈమె తరపు నుంచి వచ్చింది చెప్తుంది నాకు. మళ్ళీ నాకెందుకు చెప్తారు అట్లా? వాళ్ళని అడుగు, ఏదన్నా మమ్మల్ని అడుగు.
వాళ్ళు నేను అడిగితే నీ వాళ్ళు అన్నారు. ఆ?
ఏయ్, నువ్వు ఏయ్, ఏయ్,
ఏంద్రా?
ఏంటి?
ఏంద్రా?
ఆ?
ఏంద్రా?
ఆ?
ఏంద్రా?
ఏంటి?
ఖుషి!
ఏంది?
ఎవరి మీద చేస్తావు?
ఎందుకు చేతులు వేస్తున్నావు నువ్వు?
మళ్ళా ఎందుకు కొడుతున్నావు?
ఏ, మీకు ఏ రైట్స్ ఉన్నాయని ఎట్లా కొడతావు? చేతులు ఎందుకు
మళ్ళా ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు కొడుతున్నావు మళ్ళా నువ్వు?
నువ్వు తీసుకొచ్చావు
ఎవరు తెచ్చిర్రు? నువ్వు తెచ్చినావు.
దొంగ దానా నువ్వు వీళ్ళందరినీ తీసుకొచ్చావు.
సిగ్గులేని దానా?
నువ్వు సిగ్గులేని దానివి, నువ్వు శరం లేని దానివి.
నేను అడుగుతున్నా, నువ్వు తెచ్చినావంట.
ఆడవాళ్ళ మీదకి ఎట్లా ఒక ఆడదానివా ఇంత సిగ్గులేదా? మొగోళ్ళలా ప్రవర్తిస్తున్నావు.
తూ ఇష్టం నువ్వు తూ నీ అక్క.
ఏ ఖుషి, నువ్వు ఆడదానివి ఉండి మొగోళ్ళలాగా బిహేవ్ చేయకు.
ఇగో మంచిగా మాట్లాడుతున్నా. ఈ ఆట రాజు నేను తేలే అలాని.
ఆ,
ఏంటి?
నేను తేలే, నేను తేలే.
ఏ ఖుషి, ఏ ఖుషి, నువ్వు ఫస్ట్ ఆయన
వాళ్ళు
అట్లా నమూనా
చేతు
అడిగితే నీ పేరే
మాట్లాడుతున్నా.
చేతు చేతు దించు.
చెప్పారు అక్కడ బయట.
ఏంది నువ్వు కూడా దించు.
నువ్వు కూడా దించి మాట్లాడు, దించు దించు మళ్ళా.
ఆ దించు, నువ్వు కూడా దించు.
నేను తేలే, వాళ్ళే వచ్చిర్రు.
నేను నేను కూడా ఆ ఇప్పుడు ఏంది నేనే తెచ్చిన ఏంది?
వాళ్ళు కాదు, నీ పేరు చెప్తున్నారు. నువ్వు కొట్
తెచ్చినా ఏమని మాట్లాడుతావు?
మరి నీ వెనకాల కొడుతుర్రు కదా, ఎవరు తెచ్చి?
నాకేం తెలుసు? అరే మిమ్మల్ని ఎవరు తెచ్చిర్రు?
నువ్వే తెచ్చినావు దాన్ని. ఎవరు తెచ్చిర్రు? ఒక మాట ఇప్పుడు ఎవరు తెచ్చిర్రు?
ఎవరు తెచ్చారు మిమ్మల్ని?
రే ఇప్పుడు మాట్లాడండి రే, ఇప్పుడు
మిమ్మల్ని ఎవరు తెచ్చిర్రు చెప్పు నాకు ఒక మాట చెప్పు.
మాట్లాడి సప్పుడు అయిపోయింది ఇప్పుడు.
మాట్లాడండి. నేను అడిగితే ఏంటన్నారు అన్నా దివ్య దివ్య తేలేదని అన్నారు.
అరే చెప్తుగా దివ్య తెచ్చిరని ఇప్పుడే. ఇప్పుడు వాళ్ళు చెప్తురు కదా
అన్నా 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 కట్టపనా ఆగా
మెంటల్ గా నువ్వు అక్కడ ఖరాబ్ అయిందా? నేను తెస్తే నాకు సపోర్ట్ ఉంటారు, ఆమె దగ్గరికి ఎందుకు పోతారు?
మరి.
అరే నేను ఎందుకు తెస్తాను నీకు తెలియదా? నువ్వు
ఏ ఆయనకి నువ్వు ఒకటి ఒకటి ఒకటి
నువ్వే తెచ్చావు మా అన్నారు. అడిగాను, అడిగితే చెప్పారు.
ఇగో ఇగో
నీ గురించి ఆయనకి ఎందుకు తెలుస్తుంది? ఇగో ఇగో నువ్వు చక్కగా మాట్లాడు.
మళ్ళీ ఆయన ఎందుకు మాట్లాడుతుండు? ఆయన ఎందుకు మాట్లాడుతుండు
ఏంది ఇప్పుడు నేను ఒళ్ళైంది? ఖుషి నువ్వు
నువ్వు తెచ్చావు అన్నారు,
మధ్యలో?
నోరు మూసుకొని చెప్పు.
నువ్వు తెచ్చావు.
ఆయన ఎందుకు మాట్లాడుతుండు మధ్యలో?
నీకు రైట్ లేదు ఇక్కడ మాట్లాడేంత.
నీకు కూడా రైట్ లేదు, నువ్వు కూడా నోరు మూసుకో.
నీకు కూడా లేదు, నీవు కూడా నోరు మూసుకో.
ఏంటి
ఎవరు రారని చెప్పారు? సిగ్గు లేకుండా రాయొద్దా? మిమ్మల్ని ఎందుకు వచ్చింది?
ఇది వచ్చింది సిగ్గు లేకుండా మళ్ళీ ఇది వచ్చింది, ఇది వచ్చింది.
ఎందుకు వచ్చింది? మళ్ళీ మొదలు చెప్పింది కదా, రారని సిగ్గు వచ్చింది, ఎందుకు వచ్చింది? ఫాల్తు.
ఏ సిగ్గులేని, ఏ నువ్వు నడు, నేను నడు.
అది నీకోసం తెచ్చారు.
వచ్చింది పెద్ద తెచ్చుకొని మళ్ళీ
వచ్చింది.
నేను తెచ్చిరంటారు ఏందన్నా ఇది?
తెలియాలి. ఆగు, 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 ఆగు.
ఇప్పుడు ఏంది నీ లొల్లి ఏంది?
నీదేంది?
ఏంది?
ఎవరు జమి వాడు?
నీ బాధ ఏంట్రా? ఇటు పక్క ఉన్నారు, అటు పక్క చెప్తున్నారు.
ఏంది? నువ్వు జరు పక్కకు జరిగి మాట్లాడు. ఏంది నీ లొల్లి ఏంది?
ఎవరు?
నేను జరగను. ఆ? అరే గంటకో మాట ఎవరు తీసుకొచ్చారు?
నువ్వు మధ్యలో రాకు, నువ్వు మధ్యలో రాకు.
ఆ? నేను ఎందుకు రే? నేను ఎవరు వస్తాను రా? నేను వస్తాను రా. నేను వస్తాను. నేను వస్తాను. నేను వస్తాను.
ఆ, సరే సరే మధ్యలో రారు పో పక్కకి. ఏంది చెప్పు, ఎందుకు తీసుకొస్తున్నావు? ఎవరినో ఎవరినో తీసుకొస్తున్నావు, నీకు సిగ్గులేదా?
ఎందుకు తీసుకొచ్చినావు?
ఎవరెవరినో
మరి వీడి మీదకి ఎట్లా? నీ వాళ్ళు కాబట్టి వీడిని కొడుతున్నారు కదా.
నాకేం తెలుసు?
యాక్టింగ్ చేస్తున్నా నువ్వు తీసుకొచ్చాలను.
ఎవరు యాక్టింగ్ చేస్తారో తెలుస్తుంది కట్టప్ప. నువ్వు ఎక్కువ మాట్లాడకు, అర్థమవుతుందా?
నువ్వు తీసుకొచ్చినావు, నువ్వు తీసుకొచ్చినావు. ఆయన మీదకి ఎందుకు కొడుతున్నావు?
ఆయన మీదకి ఆయన ఆయన మాట్లాడుతుంటే ఆయనతో మాట్లాడుతున్నావు.
ఎందుకు కొడుతున్నావు? నువ్వు తీసుకొచ్చినావు.
అది కాదు, మరి వాడి మీదకి ఎందుకు పోతుర్రు? నీ వాళ్ళు వాళ్ళు యాక్టింగ్ చేస్తున్నావు.
పెద్ద యాక్టర్ ఈమె.
నేను ఎందుకు చేస్తా అసలు? నేను ఎందుకు
మా వాళ్ళు కన్నా నాకు వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ అనుకుని నమ్ముతారు.
ఈడ కాదు.
నువ్వు వచ్చినావు నువ్వు దూరినావు మా మధ్యలోకి, నేను కాదు.
ఇప్పుడు చూసావా? తల కొట్టుకున్నావు.
చెయ్యి.
నువ్వు వచ్చినావు.
ఏ, ఆగు.
చెయ్యొద్దు
నువ్వు చెయ్యి వదిలేసి మాట్లాడు. నువ్వు మామూలు మాట్లాడు.
దూరం కూడా దూరం నీకు అసలు ఈడికి వచ్చే రైటే లేదు.
నువ్వు మామూలు మాట్లాడు. ఏయ్.
నువ్వు దూరం ఉండు, ఉండు, వదులు, చెయ్యొద్దు. చెయ్యొద్దు.
వద్దు, నేను.
చెయ్యొద్దు. వదులు.
వద్దు.
వదులు. వదులు.
ఏం చేస్తావు?
ఏ వద్దు నువ్వు నా చేయి పట్టుకోనికేనే.
ఎందుకు వచ్చినావు?
నువ్వు నా చేయి పట్టుకోనికే.
ఎందుకు వచ్చినావు?
నువ్వు వద్దు, నువ్వు ఎందుకు తీసుకొచ్చినావు?
తీసుకొచ్చినావా?
నువ్వు తీసుకొచ్చినావు?
నువ్వు చూసినావా?
నువ్వు ఉంటే నా- నా తరఫున మాట్లాడతారు.
ఏ, ఏ, నువ్వు
అరే వాడిని ఎందుకు కొడుతున్నావు?
నువ్వేంటి?
ఎందుకు కొడుతున్నావు?
మరి ఆ?
ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావురా?
అరే
నువ్వే.
ఎవరు నీకు?
ఏంటి?
చేయొద్దు.
నేను వదలను.
చేయొద్దు. చేయొద్దు.
ఏంటి?
వద్దు, చేయొద్దు.
ఆ?
చేయొద్దు.
నువ్వు ఫిల్ట్ వదిలే.
ఫస్ట్ నువ్వు చేయొద్దు.
నువ్వు వదిలే. నువ్వు తీసేటప్పుడు.
మళ్ళా నీకు చంప అలవాటు నేను వదులు
ఏం మళ్ళా కొడతావు?
ఆ?
మళ్ళా కొడతావు?
ఆ?
ఏం మళ్ళా కొడతావు?
చేతుంది.
నువ్వు ఎట్లా వచ్చినావురా మధ్యలోకి?
ఆ?
ఎట్లా వస్తున్నావు నువ్వు మధ్యలోకి?
ఏంటి? ఆ?
మళ్ళా ఎందుకు ఇస్తుండే? చెయ్యి ఎందుకు ఇస్తుండు?
ఆ?
నీ యొక్క
నువ్వు
సంలాయించుకో మీ వాడిని మళ్ళా.
మళ్ళా చేయొద్దు.
ఏం చేస్తావే? చంపాల కొడతావు.
నా-
ఆయన ఎందుకు వచ్చిండు మధ్యలోకి?
నువ్వు ఆయన మీదకి ఎందుకు పోతున్నావు?
మళ్ళీ ఆయన ఆయన వచ్చిండు, నేను
కళ్ళలో ఏమైనా పెట్టుకున్నావా?
నువ్వు పెట్టుకున్నావు. ఆయన వచ్చిండా? నేను పోయినానా?
నువ్వు వద్దు
ఆయన వచ్చిండా? నేను పోయినానా?
వద్దు, చేయొద్దు.
ఆయన వచ్చిండా? నేను పోయినానా?
చెప్తా.
ఆయన వచ్చిండా? నేను వచ్చిండా? నేను పోయినానా? చెప్పు. ఆయన వచ్చిండా? నేను పోయినా? చెప్పు. కన్నేసా నేను చెప్తున్నా. ఉన్నారు ఆడ ముందే ఉన్నారు వీళ్ళు.
మెంటల్ నా నీ కళ్ళు ఇట్లా చేతులు ఏమైనా అవ్వున్నాయా? చేతులలో ఎప్పుడు చేతులు వేసుడు తప్ప ఏం రాదా నీకు మాటలు?
నీకేమొచ్చని?
ఆ, నీకేమొచ్చని?
ఓ పిల్ల, నీకేమొచ్చు?
వేస్తాను, నీకుందా?
ఉందా? మర్యాద ఉందా నీకు? మర్యాద ఉందా?
నీకుందా? నీకుందా?
నాకు.
లేదా?
దివ్య నువ్వు రా, నువ్వు రా, దా నువ్వు దివ్య నువ్వు రా, నువ్వు నీకు దండం.
లేదు లేదు నాకు లేదు. నువ్వు వచ్చిన మాట్లాడుతున్నా
రా దివ్య ఇచ్చాడు దా.
నీ బతుకు సిగ్గులేదా?
ఓ దివ్య
మన నా ఎప్పుడు అయిపోమన్నాడు సిగ్గులే నువ్వు కేసు అడుకోలేదు నీకు ఇది.
దా దా దివ్య దా
ఏ మనకి మనకి కూడా సంగతి చెప్తా. ఆయన వెళ్ళిపోమంటే
చూడు మరీ అంట ఇంత పెద్ద అన్నాను కూడా సిగ్గులేదు, ఇంత కూడా సిగ్గులేదు.
దా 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 నువ్వు రా, వీళ్ళతో మాట్లాడి చేస్తే దా
మొన్ననే చెప్పింది మళ్ళీ రావని చెప్పి వచ్చి అడుక్కుంటుంది.
మాట్లాడుతుంది.
నువ్వు రా, నువ్వు వాళ్ళతో మాట్లాడు.
ఎవడు మాట్లాడిండే?
ఆ దివ్య దా.
పది పది మంది లేరు నాకు.
అది కాదు అది కాదు, వాళ్ళతో మాట్లాడి నీకు నీ- ఏం లేదా? ఆ? ఆ?
నీకే నీ కొడుకు.